దుత్తలూరు మండలంలోని బిట్వన్ సచివాలయ పరిధిలో రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తహశీల్దార్ నాగరాజు తెలిపారు. పంటలు సాగు చేసిన రైతులు దళారులను నమ్ముకోకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అమ్ముకోవాలని సూచించారు. ఈ అవకాశాన్ని మండల రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఆయన తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఈ యొక్క పీపీ సెంటర్లో మనకు ధాన్యం కొనుగోలు సంబంధించి అక్కడ మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ ఆ యొక్క రైతులకి ఈరోజు గ్రామ సభ పెట్టాము, అందరికీ తెలియపరిచాము. రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ పీపీపీ సెంటర్ మనకు ఉపయోగం ఏంటంటే గవర్నమెంటే మనకు మద్దతు ధర ఇచ్చింది కనుక రైతులు దళారులు నమ్మి మీరు మోసపోవద్దని చెప్పేసి రైతులు మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. దళారులు మనల్ని మోసం చేసి ఆ కాటా చేయటంలో కానీ ప్రతి విషయంలో కూడా మనం మోసం చేస్తారు. కనుక అటువంటి దానికి పోకుండా ప్రభుత్వం మనకు ముందుగా వచ్చేసి మనకు ఈ యొక్క గన్ని బ్యాగ్స్ విషయంలో కానీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ విషయంలో కానీ, మనకు కొనుగోలు చేయడం కానీ మద్దతు ధరగా మనకు ప్రభుత్వం ముందుకు వచ్చి మనకు అన్ని విధాలుగా సహాయపడుతుంది. కాబట్టి రైతులందరూ దీన్ని గ్రహించి మీ యొక్క ధాన్యాన్ని పీపీపీ సెంటర్లో మీరు అమ్ముకునే దానికి అవకాశం కల్పించింది కాబట్టి ప్రజలందరూ ఉపయోగించుకోండి. మన దుత్తలూరు మండలంలో ఎక్కడైతే ఈ యొక్క మూడు వందల యాభై ఎకరాల ప్యాడీ చేస్తున్నారో ఆ రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమంలో మన పీపీ సెంటర్లో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, మన ఎండిఓ గారు, అదేవిధంగా డి డిసిఎం, సివిల్ సప్లైస్ శాఖల వారు అందరూ వచ్చారు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ రైతులందరికీ కూడా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము. ఈ యొక్క ప్యాడీ మీద సంబంధించి మీకు డౌట్ ఏంటంటే డైరెక్ట్గా మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, వారిని మీరు సంప్రదించినట్లయితే మన సమస్యలు సం మన త్వరితంగా మనం పరిష్కరించడానికి అవకాశం ఉంది. కనుక దళాలను నమ్మి మీరు దయచేసి మోసపోవద్దు అనేది ముఖ్య ఉద్దేశం మీకు చెప్తున్నాను. ఈ పీపీపీ సెంటర్ను మీరు ఉపయోగించుకోండి. గవర్నమెంట్ మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.